అమ్మకు జయ జయ, నాన్నకు జయ జయ, బంగారు భారత భూమికి జయ జయ, చదువులు నేర్పే గురువుకు జయ జయ, అన్నం పెట్టే రైతుకు జయ జయ. ఆనందం ఆనందం ఆటలే పిల్లలకు ఆనందం, ఆనందం ఆనందం పాటలే పిల్లలకు ఆనందం, ఆనందం ఆనందం ఆటలు ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లడే పిల్లలకు ఆనందం. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగ, వేదులార తారంగ, వెంకటరమణ తారంగ, వెన్న దొంగ తారంగ, చిన్ని కృష్ణ తారంగం. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయ తాళమేదో తీసి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, అట్కా మీద అట్కలకుండా అమ్మ తిప్పమ్మా, తీయ తీయ తాళమేదో తీసి పెట్టమ్మా. మా మొదటి దైవము ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, నీళ్ళ పాట ఇందము, ఉడత తోక అందము, ఊయలుగు చందము, ఎలుకు వల్ల నష్టము, ఏనుగు ఇష్టము, ఐస్ క్రీమ్ చల్లన, వంట మడక నల్లన, ఓర ఓర నీటు తేలును, అవుట్ వలె పేలును. చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టే ఆగిపోని నా పడవ, వాన కురిసినప్పుడే వదలాలి నా పడవ. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, పండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు ముందరావే, తేని పట్టు తేవే, పల్లకిలో రావే.
పాలు పెరుగు తేవే, పరిగెత్తి రావే, పనస పండు తేవే, నా మాట వినవే, నట్టింట్లో పెట్టవే, అన్నింటికి తేవే, అందరికీ పంచవే. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్ల చంద్రుడు చూడవచ్చాడు. తెల్లారి అయ్యింది, కోడి కూసింది, చూసేటి అక్కలు చూడరాడమ్మ. గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆరేటి ఆరేటి పల్లలు చూడరారమ్మ. ఆరేటి వాళ్ళకి చేపలు, పాడేటి వాళ్ళకి పాల మేగలు. ఉడతా ఉడతా హుచ్, ఎక్కడికెళ్ళా హుచ్, సంతకెళ్ళా నుచ్, ఏమేం తెస్తా హుచ్, బెల్లం తెస్తానుచ్, నాకిస్తావా అని పో పో, మా పాపకిస్తాను. అడక అడక ఇది మన అడక, కలపతో చేసిన చక్కని అడక, పదవన చక్కగా దున్నే అడక, మిట్టను మెట్టన దున్నే అడక, రైతుకు అండగా ఉండే అడక, అడక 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 ఇది మన అడక. బావా బావా పన్నీడు, బావని పట్టుకుని తన్నాడు, వీధి వీధి తిప్పాడు, వీసల గంధం పూసాడు, చావిడి గుంజకు కట్టాడు, చప్పిడి గుద్దులు గుద్దాడు, పట్టు మంచం వేశాడు, పాతిక గుద్దులు గుద్దాడు, మంచం వేశాడు, నూరు గుద్దులు గుద్దాడు.
నులక
ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నిలిపోతా. దామా దామా వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మురుకు నీళ్ళు లేకుంటే తిరిగైనా చూడను పో. ఎక్కడికెళ్ళా వెలుకమ్మ, చేలోకెళ్ళా చిట్లమ్మ, ఎట్లా వెళ్ళా ఎలుకమ్మ, చీకుడు చాను చిన్నమ్మ, ఏమేం తెచ్చా వెలుకమ్మ, గింజలు తెచ్చా బుజ్జమ్మ, ఎక్కడ దాచా వెలుకమ్మ, కలుగులు దాచా కన్నమ్మ, ఎన్నాళ్ళొస్తా వెలుకమ్మ, ఐదేళ్ళొస్తా ఎల్లమ్మ.